హలో అండి, hi, welcome back to our channel Raji Chandu Vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేనైతే చాలా బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. నేను ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు అయితే ఇలాగ పింక్ కలర్ శారీకి ఇలాగ rings and love shape beads and ఇవి వచ్చేసి ఫోర్ ఎంఎం బీడ్స్ అనమాట. ఇవన్నీ యూజ్ చేసి ఇలాగ బ్యూటిఫుల్ tassels అయితే వేసేసాము. సో ఇవి ఎలాగ వేయాలి ఏంటి అనేది ఈ వీడియోలో అయితే కంప్లీట్గా డీటెయిల్గా చెప్పాను. సో ఈ వీడియోలోకి వెళ్ళబోయే ముందు వచ్చిన రిక్వెస్ట్, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్టయితే ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ మీరు యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను చేసే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. సో ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాము.
సో ఫస్ట్ దీనికోసం అయితే నేను మార్కింగ్ చేసుకుంటున్నాను. సో మార్కింగ్ వచ్చేసి నేను టూ టూ ఇంచెస్కి చేసుకుంటున్నాను అనమాట. మీరు మార్కింగ్ చేసుకునేటప్పుడు స్టార్టింగ్ కూడా మరీ ఎడ్జ్కి చేయకుండా కొంచెం ప్లేస్ వదిలిపెట్టి చేసుకోవాలి. సో ఇలాగా జస్ట్ ఒక టూ పాయింట్స్ అంట డిస్టెన్స్ వదిలి చేసేసుకోవాలి. సో ఇది నార్మల్ శారీనే కాబట్టి నేను యాక్చువల్గా ఇక్కడ టూ టూ ఇంచెస్ తీసుకుంటున్నాను. సో మరీ హెవీ శారీ కాదు. సో మీరు హెవీ శారీకి వేసుకోవాలంటే వన్ వన్ ఇంచ్కి మార్క్ చేసుకుంటే లుక్ అనేది బ్యూటిఫుల్గా ఉంటుంది. సో నార్మల్ శారీ కాబట్టి నేను టూ టూ ఇంచెస్కి మార్క్ అయితే చేసుకుంటున్నాను. సో ఇలాగా ఓవరాల్ శారీ మొత్తం కూడా టూ టూ ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఓవరాల్ శారీ మొత్తానికి ఇలాగ మార్కింగ్ అయితే చేసేసుకున్నాను.
సో మనం తర్వాత నెక్స్ట్ కుచ్చులు వేసుకున్న తర్వాత ఇక్కడ వచ్చేసి నేను సారీ ఇక్కడ మనం మార్క్ చేసుకున్న తర్వాతకి నేను ఈ కుచ్చులు వేయడానికి ఇలాగ Rings అయితే యూజ్ చేస్తున్నాను. ఈ Rings అండ్ ఇవి వచ్చేసి మనకు బీడ్స్ అనమాట. ఇవి ఒక ఫోర్ ఎంఎం బీడ్స్ ఉంటాయి, ఫోర్ ఎంఎం ఉంటాయి size, four mm beads. And next వచ్చేసి ఇలాగ love shape beads అనమాట ఇవి. సో ఇవైతే యూజ్ చేస్తున్నాను.
సో నెక్స్ట్ వచ్చేసి నేను కాటన్ థ్రెడ్ అయితే తీసుకున్నాను అనమాట ఇలాగా. సో ఇది వచ్చేసి మొత్తం నేను ఒక ఎయిట్ స్ట్రాండ్స్ తీసుకున్నాను శారీలో కలిసే కలరు. సో ఏ అంటే ఫోర్ని డబల్ చేస్తే ఎయిట్ స్ట్రాండ్స్. ఇలా ఎయిట్ స్ట్రాండ్స్గా తీసుకొని ఫస్ట్ ఇక్కడ నీడిల్కి వచ్చేసి నేను రింగ్, అలాగే దీని మధ్యలోకి వచ్చేసి ఇలాగ ఈ love shape బీడ్ అయితే ఇలాగ ఇన్సర్ట్ చేసుకుంటున్నాను. సో ఇలాగా ఇది ఇన్సర్ట్ చేసుకున్న తర్వాత ఈ ఫోర్ ఎంఎం బీడ్ని కూడా ఇలాగ ఇన్సర్ట్ చేసుకుంటున్నాను. ఇలా ఇన్సర్ట్ చేసుకొని మనము ఎక్కడైతే మనం వేయాలి అనుకుంటున్నామో మనం మార్క్ చేసుకున్నాం కదా అక్కడ, సో అక్కడ శారీ లోపల నుంచి నీడిల్ని అయితే ఇలాగ పైకి తీసుకోవాలి. తీసుకొని బ్యాక్ సైడ్కి కొంచెం ప్లేస్ అయితే వదిలిపెట్టాలి.
సో ఇలాగా ఈ థ్రెడ్ని మనకి కొంచెం ఎక్స్ట్రానే వేసుకోవాలి, ఎందుకంటే మనం నాటు వేసుకోవాలన్నమాట. అందుకనే ముందు ఇలాగా వేసుకోవాలి. వేసుకున్న తర్వాతకి వదులుకున్న వదిలిపెట్టిన తర్వాత ఇక్కడైతే మనం ఇలాగ నాట్ వేసుకోవాలి. ఈ థ్రెడ్లో నుంచి మనం శారీకి ఇలాగ నాట్ వేయాలి. సో దీనివల్ల ఏంటంటే మనము ఈ కుచ్చు ఇవన్నీ జారకుండా ఉంటాయి. సో దాని తర్వాత నేను ఈ నీడిల్ని మళ్ళీ ఈ బీడ్లోంచి లవ్ షేప్ దాంట్లోంచి రింగ్లో నుంచి ఇలాగా రివర్స్ తీసుకుంటున్నాను. ఇలా రివర్స్ తీసుకున్న తర్వాతకి మనం ఇదైతే కట్ చేసుకోవాలి. ఎక్కడ వరకు మనకి నాట్ వేయడానికి కొంచెం డిస్టెన్స్ ఉంచుకొని ఇలా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాతకి ఇక్కడైతే నేను నాట్ వేసుకుంటున్నాను ఇలాగా. సో ఇలా తీసుకున్న తర్వాతకి ఇక్కడ మనం ఒక నీడిల్ని ఇలా పెట్టేసి మనం ఇలా టైట్ చేస్తే ఇక్కడికి వస్తుందన్నమాట. మనకి డిస్టెన్స్ అంటే గ్యాప్ లేకుండా ఈ రింగ్కి నాట్కి గ్యాప్ లేకుండా ఇలాగ వస్తుంది. సో మనకి రింగ్ కూడా ఇలాగ జారకుండా స్టిఫ్గా ఉంటుందన్నమాట. సో ఇలాగా వేసుకోవాలి. సో మీకైతే అర్థమైందని అనుకుంటున్నాను. క్లారిటీ కోసం ఒకసారి చెప్తున్నాను. సో మనమైతే ఇలాగా లవ్ షేప్ దాన్ని ఈ బీడ్ని దీని రింగ్లోకి పెట్టుకొని ఫస్ట్ అయితే మనం దీంట్లోంచి నీడిల్ని అయితే తీసుకోవాలి ఇలాగా. సో తీసుకున్న తర్వాత ఇక్కడ పైన వచ్చేసి నేను ఫోర్ ఎంఎం బీడ్ని పే తీసుకుంటున్నాను. సో ఇలాగా ఇలాగనమాట. సో తీసుకున్న తర్వాత మనం బ్యాక్ సైడ్కి ఈ దీని బ్యాక్ సైడ్కి కొంచెం ప్లేస్ ఉండేలాగా చూసుకోవాలి. ఇలాగా చూసుకొని మనం ఇక్కడ శారీ లోపలికి ఇలాగ నీడిల్ని తీసుకోవాలి. తీసుకొని మనకి ఇక్కడ నాటు వేయడానికి ఎంత డిస్టెన్స్ అయితే కావాలో చూసుకొని అంత డిస్టెన్స్ వదిలేసి ఇక్కడైతే ఇలాగా నీడిల్లోంచి ఇలా థ్రెడ్ని తీస్తే మనకి ఇక్కడ శారీ దగ్గర ఒక నాట్ అయితే పడిపోతుంది. సో దాని తర్వాత మళ్ళీ నీడిల్ని ఈ four mm bead ring love shape bead and మళ్ళీ రింగ్ బీడ్లోంచి ఇలాగ రివర్స్ అయితే తీసుకుంటున్నాను. సో తీసుకొని మనం ఇక్కడ నాట్ వేయడానికి కొంచెం ప్లేస్ ఉంచుకొని నీడిల్ని అయితే కట్ చేసేసుకోవాలి థ్రెడ్ని. సో థ్రెడ్ని కట్ చేసుకున్న తర్వాత ఇక్కడైతే ఇలాగా నాట్ వేసుకోవాలి ఇలాగా. సో ఇలా గ్యాప్ లేకుండా వేసుకోవాలన్నమాట. సో ఇదే ప్రొసీజర్ హోల్ శారీ మొత్తం ఫాలో అవ్వాలి. సో ఇప్పుడు ఓవరాల్గా ఇలాగ నేను లవ్ షేప్స్ అన్నీ ఇలా హ్యాంగ్ అయితే చేస్తాను అనమాట. ఇలా స్టిచ్ చేసేసాను. సో ఇవి Rings ఇవి అన్నీ స్టిచ్ చేసిన తర్వాత మనం ఇప్పుడైతే కుచ్చులు వేసుకోవాలి. దీనికోసం నేను శారీలో మ్యాచ్ అయ్యే సిల్క్ థ్రెడ్ని అయితే తీసుకున్నాను. సో ఇదైతే మొత్తం ఎయిటీ స్ట్రాండ్స్ తీసు నైంటీ స్ట్రాండ్స్ తీసుకున్నాను. అంటే ఫార్టీ ఫైవ్ని డబల్ చేస్తే ninety strands. So ninety strands తీసుకున్న తర్వాత ఇక్కడ మనకి రింగ్కి లవ్ షేప్కి మధ్యలో కింద చిన్న గ్యాప్ అనేది ఉంటుంది. సో ఈ గ్యాప్లో నుంచి నేను థ్రెడ్ని అయితే తీసుకుంటున్నాను, అంటే థ్రెడ్స్లోంచి తీసుకుంటున్నాను. సో ఇక్కడ మీకు క్లియర్గా అర్థమవుతుందని అనుకుంటున్నాను. సో ఈ లవ్ షేప్ కింద కింద థ్రెడ్ ఉంది కదా, ఆ థ్రెడ్కి మధ్యలోంచి నీడిల్ తీసుకోవాలి.
సో ఇలా అయితే తీసుకోవాలి. సో ఇలా తీసుకొని మనకి లెంత్ ఎంత కావాలో బ్యాక్ సైడ్కి చూసుకోవాలి. చూసుకున్న తర్వాతకి మనం థ్రెడ్ని అయితే నాట్ వేసుకొని కట్ చేసుకోవాలి. సో నేను ఇలాగా Rings వేస్తున్నాను కాబట్టి కొంచెం దూరం దూరంగానే వేస్తున్నాను కాబట్టి ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయితే తీసుకోవాలనుకుంటున్నాను. సో బ్యాక్ సైడ్కి ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఉండేలాగా చూసుకొని తర్వాతకి ఇక్కడ మనం జరీ థ్రెడ్తో నాట్ వేసుకోవాలి. సో ఇలాగా ఇలాగ ఒక త్రీ ఫోర్ నాట్స్ అలా వేసుకుంటే మనకి కుచ్చు అనేది జారిపోకుండా, థ్రెడ్స్ అనేవి జారిపోకుండా స్ట్రాంగ్గా ఉంటుంది. ఇలాగా ఇలా వేసుకున్న తర్వాత మనం నార్మల్ థ్రె నీడిల్ని తీసుకొని పైన ఈ కుచ్చుకి పైన మధ్యలో ఇలాగ ఇన్సర్ట్ చేసుకోవాలి. ఇన్సర్ట్ చేసుకొని ఎండింగ్స్ని ఈ నీడిల్లోకి ఇన్సర్ట్ చేసేయాలి. ఇలా తీసుకున్న తర్వాత మన నీడిల్ని కిందికి దింపేస్తే ఈ థ్రెడ్ గోల్డ్ కలర్ థ్రెడ్ కూడా కిందికి వచ్చేస్తుంది. సో మనం ముందు చూసుకున్నట్టుగా వన్ అండ్ హాఫ్ ఇంచ్ చూసుకొని ఫ్రంట్ కూడా అదే లెంత్ చూ చూసుకొని కట్ చేసేసుకోవాలి. సో అప్పుడు ఇలాగా వస్తుందన్నమాట. ఈ love shape ఇది కూడా మనకు కదలకుండా కొంచెం స్టిఫ్గా అనేది ఉంటుంది. సో అందుకే నేనైతే వన్ అండ్ హాఫ్ కావాలంటే వన్ ఇంచ్ కూడా తీసుకోవచ్చు, కానీ నేను ఇవి కొంచెం దార దూరం దూరంగా తీసుకున్నాను కాబట్టి length one and half inch అయితే తీసుకున్నాను. సో ఇలాగైతే వస్తుందన్నమాట. సో ఇదంతా కంప్లీట్ చేసుకోవాలి. కంప్లీట్ చేసుకున్న తర్వాత ఫుల్ లుక్ ఎలాగా ఉంది అనేది చూపిస్తాను.
ఇప్పుడైతే శారీ మొత్తాన్ని కుచ్చులు ఇలాగే వేసేసామన్నమాట. సో చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో మీలో ఎవరికైనా ఇది నచ్చితే మీ శారీస్కి ఈజీగా వేసుకోవచ్చు. సో ఇదేనండి ఈరోజు వీడియో అయితే. ఈ వీడియో ఎలాగుందని కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సో ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను ఫ్రెండ్స్. అంతవరకు బాయ్ బాయ్.
సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.